రచ్చకెక్కిన మంచు కుటుంబం, మనోజ్తో ప్రాణహాని ఉందంటూ రాచకొండ పోలీస్ కమిషనర్కు మోహన్ బాబు లేఖ, తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని కుమారుడు మనోజ్ ఫిర్యాదు. ఏదో మొత్తానికి పూర్తిగా బయటకు విషయం రావట్లేదు, కానీ మంచు కుటుంబంలో మాత్రం ఏదో జరుగుతుంది. ఆస్తి తగాదాలే ఉంటాయి, ఇంకంతకన్నా ఏముంటాయిలే. కానీ శ్రీనటుడు మోహన్ బాబు కుటుంబ వ్యవహారం రచ్చకెక్కింది. గుర్తులేని వ్యక్తులు దాడి చేశారని, తనకు తన భార్య మౌనికకు ప్రాణహాని ఉందంటూ manchu manoj పహాడీ షరీఫ్ ఠాణాలో ఫిర్యాదు చేశారు. ఇది జరిగిన కొద్ది నిమిషాల్లోనే ఆయన తండ్రి మోహన్ బాబు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబుకు లేఖ ద్వారా ఫిర్యాదు చేశారు. మోహన్ బాబు మనోజ్ మధ్య ఘర్షణ జరిగిందని ఆదివారం ఉదయం విస్తృతంగా ప్రచారం జరిగింది. అది అసత్యమని మోహన్ బాబు కుటుంబం ప్రకటన విడుదల చేసింది. ఆ తర్వాత మనోజ్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తీసుకోవటం, సోమవారం ఫిర్యాదు చేయడంతో తండ్రి కొడుకుల మధ్య విభేదాలు బయటపడ్డాయి. అయితే మనోజ్ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు ఫస్ట్, ఇట్లా దాడి చేశారు నా మీద అని. అయితే ఆ పోలీస్ కంప్లైంట్లో ఎక్కడా మోహన్ బాబు పేరు చెప్పారు లేదో అయితే తెలియదు, కానీ దానికి వెంటనే మోహన్ బాబు మాత్రం కౌంటర్ ఇచ్చారు. నేను హైదరాబాద్ శివార్ జలపల్లిలోని మంచు టౌన్లో 10 ఏళ్లుగా నివాసం ఉంటున్నా. నా చిన్న కుమారుడు మనోజ్ నా ఇంటి నుంచి వెళ్ళిపోయి 4 నెలల క్రితం తిరిగి వచ్చాడు. అతడు కొందరు అసాంఘిక శక్తులతో కలిసి ఈ నెల 8న ఆదివారం నా ఇంట్లో అలజడి సృష్టించి వెళ్ళిపోయాడు. నేను నిద్రపోయాక రాత్రి 9 గంటలకు తిరిగి వచ్చాడు. సోమవారం తెల్లవారుజామున ఇంటికి సమీపంలో కొందరు గుర్తులేని వ్యక్తులను గమనించా. ఉదయం 10:30కు మాదాపూర్లోని కార్యాలయానికి వెళ్ళిన తర్వాత మనోజ్ అనుచరులు దాదాపు 30 మంది నా నివాసంలో చొరబడి తెలుసుకున్నా. వారంతా మనోజ్ మౌనిక ఆదేశాలతో పనిచేస్తున్న వారే. అక్కడ ఉండే నా సిబ్బందిని ఇంటి నుంచి వెళ్ళిపోవాలని వారు బెదిరించారు. వారు నాకు నా ఇంట్లోని వారికి ప్రాణహాని కలిగిస్తారని భయంగా ఉంది. విలువైన వస్తువులు, ఆస్తి భద్రత గురించి కూడా ఆందోళనగా ఉంది. నా ఇంటి నుంచి నన్ను శాశ్వతంగా బయటకు పంపాలని చూస్తున్నారు. మనోజ్, మౌనిక నా ఇంటిని బలవంతంగా స్వాధీనం చేసుకోవడానికి ఈ పథకం వేసినట్లుంది. ఈ ఇద్దరిపై వారి అనుచరుల మీద చర్యలు తీసుకోవాలని, నాకు తగిన భద్రత కల్పించాలని మోహన్ బాబు చెప్పాడు. ఆఖరికి మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదులో చూపిస్తానండి మీకు. 10 మంది వచ్చి భార్య కుమారుని చుట్టుముట్టారు. తనపై గుర్తులేని వ్యక్తులు దాడి చేశారని నటుడు manchu manoj సోమవారం సాయంత్రం పహాడీషరీఫ్ ఠాణాలో ఫిర్యాదు చేశారు. ఆదివారం ఉదయం 9 గంటలకు కర్రలతో 10 మంది గుర్తులేని వ్యక్తులు జల్పల్లిలోని నా నివాసంలో ప్రవేశించారు. నేను చిత్రీకరణ కోసం బయటికి వెళ్తున్నారనే సమాచారం ఇంట్లోకి వచ్చి నా భార్య కుమారుని చుట్టుముట్టారు. ఇది గమనించి నేను కిందికి రాగా వారు అతడు ఇంట్లోనే ఉన్నాడు అంటూ హిందీలో అరుస్తూ బయటికి పరిగెత్తారు. వారిని పట్టుకునే సమయంలో జరిగిన పోట్లాట్లో గాయపడ్డా. ఆసుపత్రిలో చికిత్స తీసుకొని ఇంటికి వచ్చా. చూడగానే సీసీటీవీ కూడా అదృశ్యమయ్యాయి. విజయారెడ్డి, కిరణ్ వాటిని తీసుకున్నట్లు పనివారు చెప్పారు. ఆ ఇద్దరికీ దాడి గురించి ముందే తెలిసి ఉంటుంది. లేని పక్షంలో సీసీటీవీ ఫుటేజ్ తీసుకోవాల్సిన అవసరం వారికి ఏముంటుంది? నా ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించి నా భార్యా పిల్లల్ని బెదిరించిన వారిపై చర్యలు తీసుకోవడంతో పాటు తగిన రక్షణ కల్పించాలి అని మనోజ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు కేసు నమోదైంది. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తామని పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డి చెప్పారు. సో తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి ఇద్దరు కేసు పెట్టుకున్నారు. మోహన్ బాబు అయితే ఒక అడుగు ముందుకేసి మనోజ్ తోటి, మనోజ్కు పుట్టిన పిల్లలతోటి, చిన్నపిల్లలతోటి కూడా నాకు ప్రాణహాని ఉందని చెప్పి మోహన్ బాబు కేసు పెట్టాడంట. మరి.